సంచలనం, షాక్. క్రికెట్ వరల్డ్ మొత్తాన్ని కుదిపేసిన నిర్ణయం. టీమిండియా స్టార్ స్మృతి మంధాన తన పెళ్లిని అఫీషియల్ గా క్యాన్సిల్ చేసినట్టు అనౌన్స్ చేసింది. పలాష్ ముచ్చల్తో జరగాల్సిన పెళ్లి, రెండు కుటుంబాలు రెడీ, వేడుకలు పూర్తయ్యాయి. కానీ చివరికి పెళ్లి పెటాకులైంది. దీని గురించి స్వయంగా స్మృతి మంధాన చెప్పింది. కొద్ది రోజుల ముందు వరకు మెహందీ, హల్దీ ఫంక్షన్ ఫోటోలు సోషల్ మీడియాలో దుమ్ము రేపాయి. మ్యూజిక్, డాన్స్, సెలబ్రేషన్స్. కానీ ఆ హ్యాపీ ఫ్రేమ్స్ ఒక్కసారిగా సోషల్ మీడియా నుంచి కనిపించకపోవడం ఫ్యాన్స్ ని ఆలోచనలో పడేసింది. ఇన్స్టాగ్రామ్ లోని వెడ్డింగ్ పిక్స్ అన్ని delete, engagement ring fade, zero updates. అందరూ డౌట్ పడుతున్నప్పుడే SmritiMandhana herself broke the silence. నిజానికి పెళ్లి పీటలు ఎక్కడానికి రెండు గంటల ముందు స్మృతి తండ్రికి గుండెపోటు వచ్చింది. మొత్తం ఫ్యామిలీ హాస్పిటల్ కి పరిగెత్తింది. స్మృతి అదే రోజు పెళ్లి చేసుకోనంటూ క్యాన్సిల్ చేసింది. అంతలోనే పలాష్ ముచ్చల్ కూడా స్ట్రెస్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్, హాస్పిటల్లో అడ్మిటెడ్. ఇద్దరికి ఒకేసారి ఆరోగ్య సమస్యలు రావడంతో పెళ్లి క్యాన్సిల్ అని ఫ్యామిలీ ప్రకటించింది. ఫ్యాన్స్ కూడా okay, postpone only, cancel కాదు అని ఆశపడ్డారు. కానీ చివరికి SmritiMandhana shockingly announced, "We have called it the wedding off." తను ఏం చెప్పిందంటే, నా వ్యక్తిగత విషయాలపై జరుగుతున్న చర్చలు ప్రతిరోజు నన్ను బాధిస్తున్నాయి. దయచేసి మా ఫ్యామిలీ ప్రైవసీని గౌరవించండి అని ఒక పొడవైన ఎమోషనల్ నోట్ పెట్టింది. కారణం స్మృతి మాత్రం క్లియర్ గా చెప్పలేదు. ఈ విషయంలో మరింత మాట్లాడను అని చెప్పి చాప్టర్ క్లోజ్డ్ అని అనౌన్స్ చేసింది. స్మృతి పలాష్ లవ్ జర్నీ టూ థౌజండ్ నైన్టీన్ లో మొదలైంది. Family approved relationship, wedding date set, celebration done, but suddenly everything collapsed. ఎందుకు, ఏమైంది? మీడియా సర్కిల్ చెప్తున్నా స్మృతి మాత్రం చెప్తోంది, ఇక్కడితో ముగించండి. తన వ్యక్తిగత జీవితంలో తుఫాన్ వచ్చినా క్రికెట్ మీద ప్రేమ మాత్రం అటు ఇటు కాలేదు. She ended her message saying, "Playing for the India is my biggest priority." Fans కూడా అండగా నిలుస్తున్నారు, బ్రేకప్ కంటే నీ కంబ్యాక్ ముఖ్యమని. స్మృతి మంధాన నిర్ణయం మరోసారి సోషల్ మీడియాలో భారీ సంచలనం రేపింది. ఇక అసలు కారణం బయటికి వస్తుందా లేదా ఈ చాప్టర్ ఇక్కడితో ముగిస్తుందా? Time alone will tell.